పప్పుధాన్యాల పరిశోధనల్లో ఇక్రిశాట్ విప్లవాత్మకమైన విజయం సాధించింది. రబీ పంట కాలంలోనూ అనుకూలమైన ప్రపంచంలో తొలి కంది పంట వంగడాన్ని స్పీడ్ బ్రీడింగ్ ద్వారా అభివృద్ధి చేసినట్లు ICRISAT director general doctor Himanshu Pathak తెలిపారు. హైదరాబాద్ పటాన్ చెరులోని ఇక్రిశాట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇతర శాస్త్రవేత్తలతో కలిసి ఆయన పాల్గొన్నారు. పంట ఒకే ఎత్తులో రావడం ద్వారా మెషిన్తో హార్వెస్ట్ చేసుకోవచ్చని హిమాన్షు పాఠక్ తెలిపారు. ప్రపంచంలోనే ప్రథమ కంది స్పీడ్ బ్రీడింగ్ పద్ధతిని సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ ప్రకాష్ గంగిశెట్టి అతని బృందం నాయకత్వంలో అభివృద్ధి చేశారు. తొలి స్పీడ్ బ్రీడింగ్ కంది వంగడం సాగు చేయడం ద్వారా రాబోయే రోజుల్లో ఇతర దేశాల నుంచి దిగుమతులు తగ్గించుకోవచ్చని, ఆ మేరకు విదేశీ మారక ద్రవ్యం వెచ్చించడం తగ్గిపోతుందని శాస్త్రవేత్త బొమ్మ నరేష్ కుమార్ వెల్లడించారు.
నార్మల్గా కంది అనేది 6 నెలల పంట. కాకపోతే ఈ రోజు మనం డెవలప్ చేసిన RGA rapid generation cycle speed breeding ద్వారా ఒక వెరైటీ మనం డెవలప్ చేసాము. ఈ ఒక పంట ఏంటంటే 4 నెలల పంట కాబట్టి 120 రోజుల పంట, సంవత్సరానికి 3 పంటలు దీన్ని వేసుకోవచ్చు. అండ్ దీనికి దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది, పెట్టుబడి కూడా తక్కువ వస్తుంది. ఎందుకంటే మొక్కలు చిన్నగా ఉండడం వల్ల దీన్ని మనకు కలుపు కానీ స్ప్రేయింగ్ కానీ ఏ అయినా ఆపరేషన్స్ చేసుకోవాలంటే రైతులకు చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఎక్కువ ఉష్ణోగ్రతలు తట్టుకొని ఎక్కువ సీజన్స్ దీన్ని గ్రో చేసుకోవచ్చు. అండ్ న్యూట్రిషనల్ కూడా దీన్ని అన్ని ఇప్పుడున్న కంది రకంలానే రుచి, అన్ని కుకింగ్ క్వాలిటీ కూడా, ఇది తొందరగా ఉడకడం కూడా అన్నీ సేమే ఉంటాయండి.